హాయ్ అండి, ఈరోజు రెసిపీ పెసరపప్పు అటుకుల పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా. ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ వెళ్తుంది కదా, దానికోసమని చాలా ఈజీగా ఉండే పాయసం రెడీ చేశాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ వేయించుకోవాలి కదండి, దానికోసం నేను గీ వేసుకున్నాను. డెఫినెట్గా మరి ఖీర్లో కొంచెం గీ క్వాంటిటీ ఎక్కువే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువే వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకోవచ్చు. నేను ఓన్లీ బాదం, కిస్మిస్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం, పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పాయసంలోకి కావాల్సిందే మెయిన్ అండి పెసరపప్పు అండ్ అటుకులు అండి. సేమ్ క్వాంటిటీలోని తీసుకోవాలి రెండుని. పెసరపప్పుని ఒక గంట ముందు కానీ ఒక అరగంట ముందు కానీ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని వాటర్ లేకుండా తీసేసుకున్నాను. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. అదే మిగిలిన నెయ్యి ఉంది కదండి, అందులోనే అటుకుల్ని నానబెట్టిన పెసరపప్పుని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, పచ్చివాసన ఉంటుంది అండ్ అటుకులు కూడా మంచి ఫ్లేవర్గా వస్తుంది కాబట్టి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టిన పెసరపప్పే కదండి, 1.5 గ్లాస్ వాటర్తో సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఒకసారి ఇలాగా కలిపేసుకొని వాటర్ వేసి మూత ఫస్ట్ పక్క ఇలా పెట్టేసుకోవాలండి. ఒక 1 మినిట్ అయిన తర్వాత మూత కొంచెం పక్కకు తీసి ఉంచుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. చాలా తొందరగానే కుక్ అయిపోతుందండి. ఇలా కుక్ చేసుకోవాలి. మీకు లైటింగ్లో సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ బాగానే కుక్ అయిందండి. అటుకులైతే తొందరగానే కుక్ అయిపోతుంది కానీ పెసరపప్పు అందుకే ఒక 1 అవర్ అయినా పెసరపప్పు నానబెట్టుకొని ఉంచుకుంటే కుక్ అయిపోతుంది. నేను హాఫ్ లీటర్ వరకు ఇందులో పాలు యాడ్ చేశానండి. ఇది కాచి చల్లార్చిన పాలేని. ఒక బౌల్కి హాఫ్ లీటర్ కంపల్సరీ పాలు పడుతుందండి ఇందులో. ఇప్పుడు ఇది మనం ఈ పాలు మంచిగా మరిగించిన పాలే కాబట్టి మనకి ఓన్లీ ఈ పాయసం చిక్కగా అయినంత వరకు మనం కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, లేదా అడుగు అయితే కంపల్సరీ పట్టేస్తుంది. దగ్గరుండి క్యాప్ వేస్తూ తీస్తూ ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే అటుకులు పెసరపప్పు తీసుకున్నానో అదే 1 కప్తో నేను షుగర్ కూడా తీసుకున్నానండి. ఆ క్వాంటిటీస్లో అయితే షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఎక్కువ స్వీట్గా ఉంటే కూడా తినలేము, కొంచెం మైల్డ్గా ఉంటే బాగుంటుంది.
నేను పాలు కూడా చిక్కగా వేసాను కాబట్టి అంత చప్పగా ఏమీ ఉండదు. వన్ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పలుచగా ఉంది కదండి, కొంచెం తిక్కుగా అయినంత వరకు మనం ఇది బాయిల్ చేసుకోవాలి. ఇంకొకసారి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మనకు బాగా ఇంకొంచెం దగ్గర పడుతుంది. లాస్ట్లో ఒక 2 స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు, మన ఇష్టమే. లాస్ట్లో కొంచెం డెకరేషన్ కొంచెం చెప్పైనా సరే ఉంచుకోవచ్చు. ఇంకొక 2 మినిట్స్ ఇది బాయిల్ అయితే సరిపోతుందండి. మ్యాక్సిమం అయిపోయిందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఒక పెసరపప్పు అటుకులు ఉంటే సరిపోతుంది. మ్యాక్సిమం షుగర్ రెగ్యులర్గా మన ఇంట్లో ఉన్నవే. వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా లాస్ట్లో ఈ పాయసంలో కలిపేసుకోవడమే. పెసరపప్పు వేసాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను డిష్ అవుట్ చేసేస్తున్నానండి. ఇది కొంచెం పలుచగా ఉంది అనుకోకండి, కొంచెం పలుచగా ఉన్నప్పుడే మనం ఫ్లేమ్ ఆపేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు వల్ల పాయసం ఇంకా థిక్ అవుతుంది చల్లగా అయిన తర్వాత. సో అందుకని కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా తినడానికి పాయసం అయిపోతుంది, పెట్టడానికి దేవునికి పెట్టడానికి ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.